హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో అర కేజీ చికెన్తో సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్ని ఇంగ్రీడియంట్స్ మనం వంటింట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే దీని రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చికెన్ కర్రీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా డెలీషియస్గా కుదరాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చిన చికెన్ కర్రీస్ లిస్ట్లోకి దీన్ని కూడా చేర్చుతారు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేనైతే ఇక్కడ ఒక అరకిలో వరకు చికెన్ని అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని రెండు మూడు సార్లు చక్కగా నీళ్ళతో శుభ్రం చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా తరుగు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని మనం డీప్ ఫ్రీజర్లో కానీ లేదంటే బయట అయినా కూడా ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఒక గంట తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, కాస్తంత దాల్చిన చెక్క, అలాగే అర టీ స్పూన్ షాజీరా, అలాగే ఒక గుప్పెడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని చక్కగా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత ఇవన్నీ కూడా చల్లారబెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. వన్స్ మనకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకొని అందులో రెండు టీ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో మాడిపోకుండా పచ్చివాసన అంతా పోయి చక్కగా రంగు వచ్చేంత వరకు కూడా ఇలా గిరట పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. వన్స్ మనకు ఇవన్నీ కూడా చక్కగా రంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కని ఇలా చిన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాం కదా, సో అందుకోసం కొంచెం ఉప్పుని చూసి వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు వేపండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి మొత్తంగా మూడు టీ స్పూన్లు అనమాట. ఒక టీ స్పూన్ వచ్చేసి మనం చికెన్ని మ్యారినేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు టీ స్పూన్లు ఇలా మసాలాలో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో ముక్కల పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్లన్నింటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేంత వరకు ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు చికెన్ ముక్కల్ని ఇందులో ఆయిల్ ఇంకా నీళ్ళు అనేవి ఊరేంత వరకు ఒకసారి బాగా మగ్గించుకోవాలండి. వన్స్ మనకు ఇలా ఐదు నిమిషాల పాటు చికెన్ని మగ్గించుకున్న తర్వాత ఇంకొకసారి మూత తీసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఉప్పు కారం కొంచెం రుచి చూసుకోండి. ఎక్కువగా తక్కువగా అయినట్లయితే మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక ముప్పై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ చికెన్ ముక్కలన్నింటిని కూడా మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసుకొని చికెన్ మనకు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బాగా గట్టిగా గిలక్కొట్టుకున్న పెరుగుని కూడా వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం కూడా చికెన్ కర్రీలో బాగా కలిసేంత వరకు కూడా ఒకసారి కలిపేసుకొని తిరిగి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇలా మార్చుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు చికెన్ కర్రీని ఉడికించి ఆ తర్వాత సర్వ్ చేసుకునే ముందు కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి సర్వ్ చేయండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని మనం చపాతీతో, పులకాలతో, బటర్ నాన్తో లేదంటే వైట్ రైస్లోకైనా ఈవెన్ బగారా రైస్లో కూడా దీని టేస్ట్ అద్దిరిపోతుంది. ఈ సండే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ కర్రీని ఒకసారి టేస్ట్ చూపించండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా దీని రుచికి ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.